ఆరాధనం కరుష్యే. నీళ్ళు ముట్టుకోండి. వాసవి ఆరాధనం కరుష్యే. అందరూ కూడా చక్కగా అక్షంతలు కానీ పుష్పాలు కానీ ఏవి మీ దగ్గర నిండుగా ఉంటే వాటరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సనారాయణి నమోస్తుతే. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి నమస్కారం చేయండి. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. అమ్మవారిని నమస్కారం చేసుకోండి. వరదైకమాతమావాహయామి, ఆది పరాశక్తిమావాహయామి. మరలా ఇంకో మాట ముఖే ఆచమనం సమర్పయామి. మరలా ఇంకో మాట శుద్ధోదక మంత్ర పూర్వకస్య స్నానం సమర్పయామి. వస్త్రార్థం అమ్మ అమ్మవారికి వస్త్రం మీరు ఏమన్నా మేము జాగ్రత్త తెచ్చుకున్నామండి అమ్మవారికి పెట్టుకుంటామంటే అర్థం పుష్పం సమర్పయామి. ఉపవీతం రెండు అక్షతలు తీసుకోండి. వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యే నమః. ఆభరణార్థం రెండు అక్షంతలు ఉంచండి. ఆభరణార్థం అక్షితాని సమర్పయామి. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేశ్వరి దేవ్యే నమః. కాస్త కుంకుమ ఉంచండి. హరిద్ర చూర్ణా సమర్పయామి. వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యే నమః. కుంకుమాన్లే వయామి. కాస్త కుంకుమ ఉంచండి. వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యే నమః. హరిద్ర చూర్ణ పసుపు ఉంచండి. హరిద్ర చూర్ణా సమర్పయామి. నమః. బాహుం పూజయామి. ఓం అద్యాయ నమః. హస్తాన్ పూజయామి. ఓం వరదాయ నమః. ముఖం పూజయామి. ఓం సువాణినే నమః. నాసికం పూజయామి. ఓం కమలాక్షిణ్యే నమః. నేత్రం పూజయామి. ఓం అంబికాయ నమః. శిరం పూజయామి. ఓం పరదేవ్యై నమః. సర్వ అంగాని ఆరాధనాని క్రియాణి సమర్పయామి. ఓం శ్రీ వాసవాంబాయ నమః. ఓం ఓం శ్రీ వాసవాంబాయ నమః. ఓం శ్రీ కన్యకాయ నమః.
అంబాయ నమః.
ఓం సర్వజ్ఞే నమః.
ఓం వాసవాంబాయ నమః.
ఓం త్యాగస్వరూపిణే నమః.
ఓం వాసవాంబాయ నమః.
ఓం భద్రాయ నమః.
ఓం వాసవాంబాయ నమః.
ఓం వేదవేద్యాయ నమః.
ఓం వాసవాంబాయ నమః.
ఓం విమలాయ నమః.
ఓం వాసవాంబాయ నమః.
ఓం పురాణయే నమః.
అంబాయ నమః.
ఓం ఆర్యవైశ్య పూజితాయ నమః.
ఓం వాసవాంబాయ.
నమస్సరస్వతయే నమస్సఖీనాం పురోగాణ సభాసదః తానింద్రియావదక్కురు సర్వమాయుర్వాసదా సర్వేభ్యో. అమ్మ అందరూ ఒకసారి వాసవి అమ్మవారికి నమస్కారం చేసుకొని కలశపాత్ర గంధాన్ని ఒక పుష్పాన్ని వేశారా కలశపాత్రలో బ్రహ్మా మధ్యే మాతృడా సదా వృక్షాగ్రా సర్వే దేవతాభ్యో నమో నమః.
యాంతు దేవాత్మానాం సంప్రోక్షిత ఉంటే పుష్పం హిరణ్యవర్ణస్యమయా సర్వా పుష్పయత్రజగ్నే సర్వా గుణగ్నే గుంప్రసుదరే ఓమైవభ్యో బలమోజో నిదత్త పవమానస్వజ్జనాయ జాతవేదో పవిత్రవత పవిత్రేణ పునాహిమా శుక్రేణ కృత్వా కృతాంగణో వైశ్వానరో రశ్మితిర్. అమ్మవారి మీద ఆ కలశారాధన మాత్రమే. అమ్మ అందరూ చేతుల్లో పుష్పాలు అందరూ తీసుకున్నారమ్మా చేతుల్లోకి. ఒక్కసారి జై వాసవి అని చెప్పండి. తీసుకుంటే అందరూ జై వాసవి తీసుకు. బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్తీత సాధనం మహాగణపతిమావాహయామి ఏకదంతమావాహయామి గౌరీపుత్రమావాహయామి. అక్షంతలు పెట్టండి తల్లి. వస్త్రార్థం పుష్పాన్ పరికల్పయామి. యజ్ఞోపవేతార్థం పుష్పాన్ పరికల్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేయం సహజ పురస్తాద్ ఆయుష్యమంత్యం ప్రథమంత్రయుగ్నం యజ్ఞో.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.